Naidu Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి, కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. ఈ రెండైతే కన్ఫర్మ్ అయిపోయినాయి, ఇక దాన్ని ఎవరు కూడా మార్చే పరిస్థితి లేనట్టే తెలుస్తోంది. సో ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష సమావేశం జరిగింది. సో ఆ సమావేశానికి సంబంధించి అటు tdp ఎమ్మెల్యేలు, janasena ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష సమావేశానికి హాజరయ్యారు. సో వాళ్ళలో janasena అధినేత లీడ్ తీసుకొని మరి ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా నారా chandrababu నాయుడు గారిని నేను బలపరుస్తున్నాను అన్నారు. సో ఆయన తర్వాత అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు. అంటే janasena, బీజేపీ, tdp ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మూడు పార్టీల అధినేతలు కూడా ఈ ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా నారా chandrababu నాయుడు గారి పేరునైతే ప్రకటించారు. సో మంత్రులకు సంబంధించి ఇంకా అధికారికంగా అయితే లిస్ట్ అయితే ఇంకా అయితే వెలువడలేదు. సో మొత్తానికి కనుక చూస్తే రేపు ఉదయానికల్లా మంత్రులకు సంబంధించి అధికారికంగా ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ ఇరవై నాలుగు క్యాబినెట్ స్థానాలకు సంబంధించి అధికారికంగా కూడా లిస్ట్ అయితే రిలీజ్ అయ్యే పరిస్థితి ఉంది. సో janasena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా chandrababu నాయుడు గారు అయితే ప్రతిపాదించిన పరిస్థితి ఉంది. సో మొత్తానికి డిప్యూటీ సీఎంతో పాటు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, janasena అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రి పదవిని ఆయన స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉన్నట్లయితే స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ హోం కాకపోతే మరి ఇంకేంటి, రెవెన్యూనా లేకపోతే ఇరిగేషన్ శాఖ అనే దాని మీద కూడా రకరకాల చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తానికి ఆయన ఏ మంత్రి పదవి తీసుకుంటారనేది అయితే అందరికైతే సస్పెన్స్ ఉంది. అయితే ఆయనకి chandrababu గారికి వారిద్దరికైతే మొత్తానికైతే క్లారిటీ అయితే ఉన్నట్టుంది. కానీ పబ్లిక్ మాత్రం ఇంకా ఇంకా కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కాదు అఫీషియల్గా ఆయన ఏ పదవి ఏ పోర్ట్ఫోలియో తీసుకుంటారని. కానీ మెజారిటీ janasena నేతలు కూడా pawankalyan అనేటువంటి ఆయనకి హోంమంత్రి పదవి ఇస్తేనే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన ఒక పోలీస్ కానిస్టేబుల్ కుమారుడిగా, తర్వాత మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా అలా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఆయనకి హోంశాఖ ఇస్తే so deputy C M plus home minister equal to Chandrababu గారికి ఈక్వల్గా, అంటే ముఖ్యమంత్రికి ఈక్వల్గా కూడా ఆయనకి గౌరవించినట్లు ఉంటుందనేది అందరి అభిప్రాయంగా కూడా కనపడతా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా chandrababu నాయుడు గారి క్యాబినెట్లో పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా బాధ్యతలు అయితే స్వీకరించున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఏకైక డిప్యూటీ సీఎంగా అయితే ఆయన అయితే వ్యవహరించున్నట్టయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో మిగతా మంత్రిత్వ శాఖలకు సంబంధించి అంటే ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇస్తారు, సామాజిక సమీకరణాలు బేస్ చేసుకొని ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పదమూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఏ జిల్లాలో ఏ సామాజిక వర్గానికి ఏ పోర్ట్ఫోలియో ఇస్తారు అనేటువంటిది అయితే మొత్తానికి అధినేతలందరూ కూడా అంటే tdp, బీజేపీ, janasena అధినేతలందరూ కూడా చర్చించుకొని ఒక లిస్ట్ అయితే రెడీ చేసుకున్నట్టే తెలుస్తుంది. సో ఆ లిస్ట్ అయితే ఇంకా అధికారికంగా అయితే ప్రకటించిన పరిస్థితి లేదు. రేపు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో మొత్తానికి చూస్తే ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి అంశం, రేపు chandrababu గారి ప్రమాణ స్వీకారానికి, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా pawankalyan గారి ప్రమాణ స్వీకారానికి, మరికొంత మంది మంత్రుల ప్రమాణ స్వీకారానికి స్టేట్ గెస్ట్గా పద్మభూషణ్, పద్మ విభూషణ్ మాజీ కేంద్ర మంత్రి మెగాస్టార్ చిరంజీవి గారిని అయితే ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆయన ప్రత్యేక ఆహ్వానితుడిగా చీఫ్ గెస్ట్గా రేపైతే ఆయన అయితే హాజరు కానున్నట్టయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. మొత్తానికి ఇటు tdp, బీజేపీ, janasena శ్రేణుల్లో సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నట్టయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఎన్నో సంవత్సరాల కలగా తన అధినేత pawankalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పాటు హేళన చేసిన పరిస్థితి ఉంది. మానసికంగా కూడా ఆయన మీద చిత్రీకరించినటువంటి పరిస్థితి ఉంది. మాటల తూటాలతోటి మానసికంగా ఆయన మీద దాడి చేసిన పరిస్థితి ఉంది. సో ఎట్టకేలకు అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఆయన భారీ మెజార్టీతో అసెంబ్లీలో అడుగు పెట్టడమే కాకుండా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఆయనతో పాటు పోటీ చేసిన ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి ఎంపీని కూడా గెలిపించుకొని దేశం మొత్తం తమ వైపుకు చూసుకునేలా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి చూస్తే అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనటువంటి వైకాపాకి సంబంధించి ఈరోజు ఆయన ఎన్డీఏ కూటమిలో కీలకమయ్యారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పేరుని బలపరచడంలో ఆయన కీలకంగా ఉన్నారు. ఆయనే man of the match, man of the సిరీస్గా వ్యవహరిస్తూ మరి ఆయన chandrababu గారి పేరునైతే ప్రకటించారు. సో మొత్తానికి కనుక చూస్తే ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి అనే ట్యాగ్ అయితే ఆయనకైతే పడతా ఉంది. పవర్ఫుల్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన అయితే వ్యవహరిస్తే వ్యవహరించే పరిస్థితులు అయితే ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి మంత్రిత్వ శాఖల గురించి, రేపొద్దున ప్రమాణ స్వీకారానికి సంబంధించి అంశాల గురించి చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కన్నా రజనీ గారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, సీనియర్ అడ్వకేట్ మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చంద్రగిరి యేసురత్నం గారు, మాజీ పోలీసు ఉన్నతాధికారి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఉగ్గిరాల సీతారామ గారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా కన్నా